Hey hi guys, welcome back our channel Ganiofficial. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం ఏంటంటే మా సార్కున్న గొర్రెలను పెంచుకోవడానికి అనుకూలమైన ప్రదేశం అనమాట. ఈ ప్రదేశాల్లో గొర్రెలే కాదు, మేకలే కాదు, ఒంటెలు, గుర్రాలు ఇలాంటి అన్ని పెంచుతారు. వీళ్ళు ఒంటెల్ని, గుర్రాలని, మేకల్ని పెంచడానికి వీళ్ళు ఉండే ప్రదేశం అంటే వీళ్ళు ఉండే ఇంటికి దూరంగా అంటే ఎడారి ప్రాంతంలో ఒక గుడార లాంటి లేకపోతే ఇలాంటి షెడ్లని ఏర్పాటు చేసుకుంటారు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా. అంతేకాకుండా ఈ కువైట్ వాళ్ళు ఏదైనా ఎంజాయ్ చేయాలి, లేదంటే సపరేట్ గా లేదా సీక్రెట్ గా ఏదైనా ప్రైవేట్ గా ఏదైనా పార్టీ ఇలాంటి ప్లాన్ చేసుకోవాలంటే ఈ కువైట్ ఎడారి ప్రాంతంలోకి వెళ్ళి ఇక్కడ గుడారాలు టెంట్లు వేసుకుని ఇక్కడ ప్లాన్ చేసుకుని ఎంజాయ్ చేస్తారు. అందుకనే దానికోసం ఈ రోజు మా సారు నన్ను, అదే విధంగా నాతో పాటు పనిచేస్తున్న ఇంకో డ్రైవర్, జాకూర్లో పనిచేసే వ్యక్తి, మా ముగ్గురిని కలిపి గుడారాన్ని వేయమన్నారు. దానికి కావాల్సిన ఐటమ్స్, వస్తువులు అన్ని మొత్తం అన్ని వీళ్ళు ముందే కొని రెడీగా పెట్టుకుంటారు. వాటి కోసం సపరేట్ గా ఒక రూమ్ రెడీ చేసి పెట్టారనమాట. అందులో దాచి ఉంచారు ఇవన్నీ. అక్కడికి వెళ్ళి మేము తీసుకొచ్చి ఇప్పుడు గుడారం వేయడానికి ఇవన్నీ రెడీ చేస్తున్నాం. వీళ్ళు ప్రతి సంవత్సరం చలికాలం మొదలైనప్పుడు ఈ గుడారాలన్నీ వేసుకుంటారు. ఈ ఎప్పుడంటే నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తారు, మళ్ళీ మార్చి వరకు ఈ గుడారాలన్నీ ఈ కువైట్ ఎడారి ప్రాంతంలో ఈ ఖచ్చితంగా ఉంటాయి. అప్పటి వరకు వీళ్ళు నైట్ ప్రతి రోజు ఇక్కడికే వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మేము వేస్తున్న ఈ గుడారాన్ని కువైట్ వాళ్ళు ఏమని పిలుస్తారంటే కైమా అని పిలుస్తారనమాట. ఈ కైమాని వీళ్ళ పూర్వీకులకి గుర్తుగా లేదా వాళ్ళ జ్ఞాపకార్థంగా కూడా భావిస్తారు. ఇప్పుడు వీళ్ళు పాటించే ఈ కైమా పద్ధతి ఏంటి అంటే వీళ్ళ పూర్వం పూర్వీకులు ఇలాంటి గుడారాలు వేసుకుని ఇలాంటి ఎడారి ప్రాంతంలో ఇసుకల్లో బ్రతికేవారంట. అలాంటి జీవితాన్ని మనం బ్రతికాం కదా, ఇలాంటి బ్రతికిని జీవితాన్ని మనం మర్చిపోకూడదు, గడిచిపోయిన కాలాన్ని మనం మర్చిపోకూడదు అని చెప్పి వాటికి గుర్తుగాని ఇలా పూర్వీకుల జ్ఞాపకార్థం గానీ ఇప్పటికీ వీళ్ళు ఈ కైమా పద్ధతి అనేది కొనసాగిస్తూ బ్రతుకుతున్నారు. అందుకని చెప్పి ఇప్పుడు మేము వేస్తున్న ఈ కైమాలో లోన వీళ్ళ పూర్వీకులు ఉపయోగించిన వస్తువులు, తుపాకీలు, అదే విధంగా సంగీత వాయిద్యాలు, ఇంకా వీళ్ళ పూర్వీకులు ఉపయోగించిన చాలా వస్తువుల్ని డిస్ప్లేగా పెట్టుకుంటారు. అంతేకాకుండా ఈ కైమాలోకి ప్రతిరోజు సాయంత్రం ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఆహారం, భోజనం అని పెట్టి పంపిస్తారు. వీళ్ళ పద్ధతి ఎలా ఉంటాయంటే ఇంట్లో పెద్ద అయితే ఎవరైతే ఉంటారో అతనికి భయపడుతూ ఆయన గౌరవిస్తూ ఆయన మాట జవదాటకుండా బ్రతుకుతారు. ఇంట్లో పెద్ద తండ్రి ఉంటే తండ్రికి భయపడతారు, తండ్రి తర్వాత పెద్ద కొడుకు, పెద్ద కొడుకు తర్వాత చిన్న కొడుకు, అలాంటి పద్ధతిని ఇలా పాటిస్తూ బ్రతుకుతారు. అంతేకాకుండా ఇంటి దగ్గర ఉండే దివానీ లేదంటే ఇప్పుడు వేస్తున్న ఈ ఖైమా లోనైనా సరే ఈ ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ సెంటర్లో కూర్చుంటారు. అలా అతను కూర్చున్న వైపు రైట్ సైడ్ ఏమో వయసులో పెద్దోళ్ళు కూర్చుంటారు, లెఫ్ట్ సైడ్ ఏమో వయసులో చిన్నోళ్ళు కూర్చుంటారు. ఇది ఇలా పాటిస్తారనమాట. ఇప్పుడు మేము నిలబెడుతున్న ఈ కైమా, అదే ఈ గుడారం వేయడం అయితే నాకైతే రాదు, అదే విధంగా నాతో పనిచేసే డ్రైవర్ కూడా రాదు. కానీ ఈ జాకూర్లో గొర్రెల దగ్గర పనిచేసే వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతను చెన్నై. అతను ఈ కువైట్లో 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడంట మా సార్ దగ్గర. ఈ గుడారం ఎలా వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, ఎలా వేస్తే మంచి నీట్గా వస్తుంది అని చెప్పి అతనికి పూర్తిగా తెలుసు. అతను ఒక్కడే మమ్మల్ని సపోర్ట్గా తీసుకుని 4 గంటల్లో దీన్ని మొత్తం పూర్తిగా వేసాడు. చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే అది ఎంత పర్ఫెక్ట్గా వేసాడంటే చూసినోడు నాకు తెలుసు. వీడియో తీయడానికి నాకు పూర్తిగా పర్ఫెక్ట్గా తీయడానికి నాకు కుదరలేదు. అందుకని చెప్పి నేను బిట్లు బిట్లుగా తీసాను. ఎందుకంటే నేను వీడియో తీస్తుంటే ఓ పక్కన వాళ్ళు కోపడతారు కదా, పని చేయకుండా వీడియో తీస్తున్నామని చెప్పి. అందుకని నేను వీడియో పర్ఫెక్ట్గా మొత్తం తీయడానికి కుదరలేదు. అందుకే కొద్ది కొద్దిగా తీసి నేను ముక్కల కింద యాడ్ చేశాను. ఈ గుడారాలు, ఈ కైమాలు వేయడానికి సపరేట్గా మనుషులు ఉంటారంట. ఈ కువైట్ వాళ్ళు తీసి తెచ్చుకుని వేయించుకుంటారు. ఎందుకంటే అందరికీ తెలియదు కదా. ఇప్పుడు ఈ జాకూర్లో ఉన్న వ్యక్తి తెలుసు కాబట్టి వేసాడు. అలా అందరికీ తెలియదు కాబట్టి బయట నుంచి మనుషులు తీసి తెచ్చుకుని వేసుకుంటారు. అలా వచ్చి మనుషులు వేయడానికి దీనికి 50 నుంచి 60 70 దినారుల దాకా తీసుకుంటారంట ఒక కైమ నిలబెట్టడానికి. కానీ మేము ఎంత కష్టపడి వేసినా కానీ మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సరే అని చెప్పి మేమేం మాట్లాడలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ గుడారం ఎంత పర్ఫెక్ట్ గా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలాంటి గుడారం ఒకటి ఉంటే సరిపోద్దండి. ఎలాంటి అప్పులు బాధలు తలకాయ పోట్లు లేకుండా ఉంటే జీవితాంతం హ్యాపీగా బ్రతకొచ్చు అనిపించింది నాకు ఈ చుట్టూ ఉన్న ప్రదేశాలని, ఈ చుట్టూ ఉన్న వాతావరణం చూస్తే. ఈ కువైట్ వాళ్ళు ఇలా లైఫ్ స్టైల్ కూడా ఇలాగ ఉంటుందండి. ఎలాంటి వీటికి కూడా వీళ్ళు ఎక్కువ టెన్షన్ తీసుకోరు, ఎక్కువ ఇబ్బంది పడరు. ఏదో ఆస్తులు సంపాదించాలి, డబ్బులు దాచేయాలి అలా ఏమి ఉండదు. లైఫ్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి, జీవితం మంచి హ్యాపీగా బ్రతకాలి అనే టైపే ఇలా ఎక్కువ లైఫ్కే ఎక్కువ వాల్యూ ఇస్తారండి. మనం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆస్తి కూడబెట్టినా కానీ మనశ్శాంతి, ప్రశాంతత, హ్యాపీనెస్, ఫ్యామిలీతో సంతోషం లేకపోతే అదంతా వృధా అనిపిస్తుంది. అందుకని చెప్పి మన లైఫ్లో కూడా మనకంటూ ఫ్యామిలీతో గడపడానికి, మన లైఫ్ని మంచిగా లీడ్ చేయడానికి కొన్ని ఇలాంటి ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది అని నా అభిప్రాయం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ గుడారం, ఈ కైమా కోసం మ్యాక్సిమం మ్యాటర్ నేను కవర్ చేశానని నేను అనుకుంటున్నాను. మీకు ఏమనిపించిందో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది అని చెప్పడం మాత్రం మర్చిపోకండి. మీరు చెప్పే ప్రతి కామెంట్ నాకు కొత్త ఎనర్జీని ఇస్తుంది.